మహిళల క్రికెట్ ప్రపంచ కప్లో నిన్నటి రోజున భారత్ జట్టు ఆస్ట్రేలియాపై ఘన విజయం సాధించింది. ఆ విజయము అలాంటి ఇలాంటి విజయం కూడా కాదు. గతంలో క్రికెట్ పరంగా, మహిళల క్రికెట్ పరంగా ఎన్నో రికార్డులు కూడా బద్దలైపోయినాయి. ముందుగా బ్యాటింగ్ చేసినటువంటి ఆస్ట్రేలియా భారీ లక్ష్యాన్ని భారత్ ముందు ఉంచడం జరిగింది. అయినప్పటికీ భారత్ ఆ లక్ష్యాన్ని ఛేదించి అపూర్వమైనటువంటి విజయాన్ని భారత్కు చే చేకూర్చడం జరిగింది. ఈ విజయంలో సమిష్టిగా అందరూ కృషి చేసినప్పటికీ ముఖ్యంగా జమీమా నూట ఇరవై ఏడు పరుగులతో అమోఘంగా రాణించడం వల్ల ఈ విజయం సాధ్యమైందన్నది అందరికి తెలిసినటువంటి విషయమే. ఈ మ్యాచ్ అయిపోయిన తర్వాత విమెన్ ఆఫ్ the match సందర్భంగా జమీమా మాట్లాడుతూ, ఇదంతా కూడా జీసస్ యొక్క కృప వల్ల, జీసస్ యొక్క ఆశీర్వాదం వల్ల సాధ్యమైంది అనేటువంటి మాట కూడా అనడం జరిగింది. దానితో పాటు కోచ్లు, తల్లిదండ్రుల స్ఫూర్తి, భారత జట్టు గురించి, సమిష్టి కృషి గురించి అన్ని విషయాలు చెప్పింది. కానీ తనకు నమ్మకం ఉన్నటువంటి స్వేచ్ఛకు సంబంధించి జీసస్ గురించి కూడా ప్రస్తావించడం జరిగింది. సరే, జీసస్ గురించి ఇక్కడ ప్రస్తావించడం కరెక్టా కాదనేటువంటి అంశాన్ని పక్కన పెడితే, చాలామంది ఇదేదో తప్పు అయినట్టుగా జీసస్ పేరు ప్రస్తావించకూడదు అనే విధంగా చాలామంది మాట్లాడుతున్నారు. మనము ఆస్ట్రేలియాపై ఘన విజయం సాధించినటువంటి విషయాన్ని పక్కన పెట్టి ఆమె ఏదో వ్యక్తిగతంగా తనకున్నటువంటి నమ్మకాన్ని ఒకదానికి బయటికి చెప్తే దాన్ని పట్టుకొని చూశారా, ఇక్కడ కూడా మత ప్రచారం చేస్తున్నారు అంటే, ఒక వ్యక్తి తను నమ్మినటువంటి దేవుని పేరు లేదు తను నమ్మినటువంటి ఒక వ్యక్తి పేరు చెప్పడము మత ప్రచారం చేయడమా? ఎక్కడన్నా చెప్పిందామా అందరూ క్రిస్టియానిటీలోకి మారండి, లేదు యేసు ప్రభుని నమ్మండి, యేసు ప్రభు ఈ దేశ ప్రపంచానికి ఆదర్శమని కూడా ఎక్కడ చెప్పలేదు. అది తన వ్యక్తిగతం చెప్పింది. సరే, ఇవన్నీ చూద్దాం, ఇంకా తర్వాత చాలా మాట్లాడదాంలే, ఇది ఇంత అయిపోయేది కాదు. ఒక మతోన్మాదుడు ఈ యొక్క విషయంపై ఏం మాట్లాడు చూడండి. ఇతను ఎవరో కూడా నాకు తెలియదు, చూస్తూ ఉంటే యూట్యూబ్లో కనపన్నాడు. కాకుంటే పక్క మనకు అర్థమైంది ఏంటంటే ఈడోడు పూర్తి మతోన్మాదుడు అన్నట్టు మనకు అర్థమైంది. ఒకసారి చూడండి, తర్వాత మాట్లాడదాం.
జమీమా నూట ముప్పై నాలుగు బంతులకి నూట ఇరవై ఏడు పరుగులు చేసింది. అందులో పద్నాలుగు ఫోర్లు అయితే చేశారు ఆవిడ. అంతా బాగానే ఉంది. మ్యాచ్ గెలవడానికి ఈవిడ కూడా కారణమే. అలాగే హార్మాన్ కౌర్, ఆవిడ కూడా వాస్తవానికి ఈ విజయంలో ముఖ్య పాత్ర పోషించింది. జమీమాకి మూడు లైఫ్లు వచ్చాయి. మూడు లైఫ్లు రావడం వల్ల నూట ఇరవై ఏడు పరుగులు అయితే చేసింది. ఈవిడ గెలవడానికి టీం కారణం కాదంట. అంటే తెలివిగా మత ప్రచారం ఎలా చేస్తారంటే వీళ్ళు, వీళ్ళకున్నంత తెలివి ఎవరికీ ఉండదు. ఆ జీసస్ వల్లే గెలిచిందంట, జీసస్ వల్లే నూట ఇరవై ఏడు పరుగులు చేసిందంట, జీసస్ వల్లే ఈ విన్ అయిందట. మరి ఇంతకు ముందు ఓడిపోయింది కదా, ఇంతకు ముందు కొట్టలేనప్పుడు మరి జీసస్ వల్లే ఓడిపోయారు వాళ్ళు, అలాగే చెప్పరు. మళ్ళీ ఇక్కడ మతం ఎందుకు తీసుకురావాలి?
జీసస్ అల్లానో శివుడో లేకపోతే రాముడు ఎవరో ఒకరు, నువ్వు ఏ దేవుణ్ణి మొక్కుతావో ఆ దేవుణ్ణి ఇంటి దగ్గరే వదిలేయాలి, లేదా నీ మనసులో తలుచుకోవాలి. మరి ఇక్కడ టీమ్ స్పిరిట్ ఏది? ఇక్కడ క్రీడా స్ఫూర్తి ఏది? మా టీం అందరం బాగా ఆడాం కాబట్టి ఇలా గెలిచాము అని చెప్పాలి, లేదనుకుంటే నా పట్టుదలతో గెలిచానని చెప్పాలి. ఇక్కడ జీసస్ వచ్చాడు, జీసస్ సహాయం చేశాడు, ఎందుకు ఇక్కడ అవసరమా? జీసస్ లేకపోతే ఈ మీ టీమే లేదంట. జీసస్ అనునిత్యం తోడున్నాడు. ఇంతకు ముందు కూడా వీళ్ళ నాన్న ఇలాంటి మత ప్రచారం చేస్తున్నాడనే జింఖానా క్లబ్ లో నుండి ఈవిడిని తీసేశారు. ఈవిడిని తీసేస్తే అప్పుడు నేను చాలా డిప్రెషన్ లోకి వెళ్ళిపోయాను, మానసిక క్షోభ అనుభవించాను, నా తండ్రి అలాంటి వాడు కాదని ఏదేదో మొత్తానికి చేసి మొత్తానికి కష్టపడింది. కష్టపడి తన యొక్క పట్టుదలతో మళ్ళీ టీమిండియాలోకి వచ్చారు. వచ్చిన తర్వాత వినియోగించుకోవాలి కదా. మరి ఇప్పుడు ఆ టీం అంత పరిస్థితి ఏంటి? ఈవిడ ఒక్కదే కొట్టేసిందా? ఈవిడ ఒక్కదే విన్ను అయిపోయిందా? అసలు ఒక మ్యాచ్ పదకొండు మంది ఉన్నటువంటి మ్యాచ్ గెలిచామంటేనే టీం, అది స్పిరిట్. అంతేగాని సరే బ్యాటింగ్ ఒక్కదానివే ఆడినంత మాత్రాన నీకు సపోర్ట్ చేసేది ఎవరు అక్కర్లేదు.
సరే, ఇంకా ఈడు ఇట్నే మాట్లాడుతుంటాడు. కానీ మనకు అర్థమైంది ఏంటంటే, ఇలాంటి మతోన్మాదులు ఉన్నంత వరకు ఈ దేశము బాగుపడదు. దేశంలో ఉన్నటువంటి వివిధ మతాల మధ్య అంతరం అనేది ఎప్పుడూ పెరిగిపోతూనే ఉంటుంది. ఇలాంటి మూర్ఖుల వల్లే మోడీ గారు అంటే ఇష్టం ఉన్నప్పటికీ కేవలం మతం అనేటువంటి ఒక ముద్ర ఉండడం వల్లనే మోడీతో కొన్ని అంశాలు విభేదించాల్సి వస్తుంది. ఈరోజు నాకు ఒకటి అర్థం కాదు, ఎక్కడ ఆమె ఆ యొక్క man of women of the match సందర్భంగా మాట్లాడిన మాటలు బాగా పరిశీలించండి. ఏం మాట్లాడింది ఆమె? జీసస్ యొక్క ఆశీర్వాదము, జీసస్ యొక్క కృప వల్ల గెలిచినానని తన వ్యక్తిగతంగా చెప్పింది. అందులో తప్పేముంది? పోనీ అలాంటి అంశాలు ఏమైనా మాట్లాడకూడదు అనే నిబంధన అక్కడ ఏమైనా ఉందే? ఆ మాటలకే అంత ప్రభావితమై మతం మారిపోయేటువంటి పరిస్థితులు ఉన్నాయా? ఒకవేళ అదే నిజం అనుకుంటే ఈ బొకడగాడు ఎవడో చాలా ప్రశ్నలకు కూడా సమాధానం చెప్పాలి. ఈరోజు మనం తప్పు పట్టాల్సిన అవసరం కూడా లేదు, ఎవరి వ్యక్తిగత అభిప్రాయాలు. ఈరోజు మనము సైన్స్ అండ్ టెక్నాలజీలో భారత్ కూడా చాలా ముందుకు దూసుకుపోతుంది, అది నిజం కూడా. ఈరోజు ఇస్రో ప్రయోగాలు చేసేటప్పుడు ప్రయోగం చేసి ఒకరోజు ముందో లేదు రెండు రోజుల ముందో ఇస్రో చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తులు మన కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధికి పోయి అక్కడ స్వామివారికి ఆ ప్రాజెక్టుకు సంబంధించిన పత్రాలు, ఆ డేటా అంతా అక్కడ పెట్టి ఎందుకు పూజించి వస్తున్నారు? అది ఒక నమ్మకం, అందులో తప్పు పట్టాల్సిన అవసరం ఏముంది? అలానే వేరే వర్గం వాళ్ళు ప్రశ్నించడం కానీ తప్పు పడితే మనం ఏం సమాధానం చెప్పగలుగుతాం? ఈరోజు ఇంకోటి కూడా చూడాలి మనం, ఇక్కడ ఒకరిని తప్పు పట్టాల్సిన అవసరం కూడా లేదు. ఈరోజు రాష్ట్రంలో, దేశంలో ప్రధానులుగా ఉన్నటువంటి వ్యక్తులు, రాష్ట్రపతులుగా ఉన్నటువంటి వ్యక్తులు, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్లుగా ఉన్నటువంటి వ్యక్తులు ఒక మతానికి సంబంధించినటువంటి దేవాలయాలు ప్రారంభోత్సవాలు చేస్తుండ్రు. దీన్ని ఎట్లా చూడాలి? ఈరోజు ప్రజలకు, దేశంలో ఉన్న ప్రజలకు సంబంధించినటువంటి కష్టార్జితంతో వచ్చిన పన్నుల రూపంలో జీతాలు తీసుకుంటున్నటువంటి వ్యక్తులు కేవలం ఒక మతానికి సంబంధించినటువంటి గుళ్ళో గోపురాలో ఇంకొకటో ఇంకొకటో ప్రారంభోత్సవాలు చేస్తుండ్రు. దాన్ని ఎట్లా చూడాలి మనము? తప్పని చూడ చెప్పగలుగుతామా? తప్పు కోణంలో చూడాలనా? అంటే ఇట్లాంటి మూర్ఖుల వల్ల నిజంగా తప్పే అనిపిస్తుంది. ఇంకొక విచిత్రం కూడా ఎవరికి అర్థం కాదు. ఈరోజు భారతదేశంలో ఏ ప్రభుత్వం ఉన్నా మన సార్వభౌమాధికారాన్ని కాపాడడం మన భారత రక్షణ వ్యవస్థ యొక్క ముఖ్య కర్తవ్యం. అందులో భాగంగా శత్రు దేశాల నుంచి ఎలాంటి ప్రమాదం వచ్చినా ఖచ్చితంగా ఎదురొడ్డి పోరాడతారు. దానిలో భాగంగానే మొన్న ఆపరేషన్ సింధూర్ చేపట్టిండ్రు. మరి ఆపరేషన్ సింధూర్కు ఈ దేశంలో ఉన్నటువంటి బీజేపీలకు ఏం సంబంధం? ప్రభుత్వం మీరు కావచ్చు, మీరు కాకపోయినా ఇంకొక ఎవరున్నా ప్రధానిగా చేస్తారు. వీటన్నింటిని మీరు ఎట్లా ఆపాదించుకుంటారు? వీటన్నింటిని తప్పు పట్టాల్సిన అవసరం లేదా? మరి ఈ మహానుభావుడు ఎవరో మరి నిన్న ఒక ఆయన అక్కడ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం సంబంధించిన ఒక ఎమ్మెల్యే భగవద్గీత భగవద్గీత గురించి కొన్ని వ్యాఖ్యలు చేసిండు. ఆ వ్యాఖ్యలు ఖండించిండ్రా? ఏమన్నా తను నమ్మినటువంటి విషయాన్ని చెప్పింది. జీసస్ను తను నమ్మింది కాబట్టి చెప్పింది. అక్కడ ఆయన పబ్లిక్ మీటింగ్లోనే మనకు భగవద్గీత వల్ల మన జీవితాలు బాగుపడవు, ఖురాన్ వల్ల మన జీవితాలు బాగుపడవు, బైబిల్ వల్ల మన జీవితాలు బాగుపడవు, కేవలం రాజ్యాంగం వల్లే. సరే, ఆ రెండింటిని కంపేర్ చేయకూడదు. మతమన్నా దేవుడు అన్నా అది ఒక నమ్మకం, విశ్వాసం. అంతేగాని నువ్వు ఆ పేరు ఎందుకు ఎత్తినావు చూడు, ఇది ఎంత విద్వేషపూరితుడో అక్కడ మాట్లాడే మాటలు. ఈ జమీమాకు మూడు లైఫ్లు రావడం వల్ల మాత్రమే నూట ఇరవై ఏడు పరుగులు చేయగలిగిందంట. ఏమన్నా బుర్ర ఉందా వీడికి? మ్యాచ్ అంటేనే అదే కదా, మ్యాచ్ అంటేనే అనేక అంశాలు కలిసి వస్తాయి. లైఫ్ వచ్చినదంటే ఆమె ఉద్దేశపూర్వకంగా ఆమె లైఫ్ రావాలని అటు వాళ్ళతో ఏమైనా కుమ్మక్కైందే ఆస్ట్రేలియా జట్టుతో? అది కాదు కదా. మన జీవితంలో కూడా ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి. అలానే అక్కడ ఉన్నటువంటి యాభై ఓవర్ల మ్యాచ్లో లైఫ్లు ఉంటాయి, రకరకాల ఇబ్బందులు ఉంటాయి, రకరకాల ఛాలెంజెస్ ఉంటాయి, వ్యూహాలు ఉంటాయి, ప్రతి వ్యూహాలు ఉంటాయి. అదే కదా అక్కడ ఆట అంటే. అంటే ఎంత చిన్న చూపు చూస్తుండో చూడు. అంటే మనకు సరిపోయినటువంటి ఒక మతానికి చెందినటువంటి ఒక వ్యక్తి ఆ యొక్క ఆటని గెలిపించినా, అంత బాగా అద్భుతంగా ఆట ఆడినా కూడా మనకి ఇష్టం ఉండదు. పోనీ ఆమె పక్క దేశం ఆమె, ఏమైనా ఇంగ్లాండ్ ఆమె, లేకపోతే ఆస్ట్రేలియా ఆమెనా? మన India ఆమెనే కదా, మహారాష్ట్రకు చెందినటువంటి వ్యక్తే కదా, మన దేశం తరపున ఆడింది కదా, మన దేశాన్ని గెలిపించింది కదా. ఇంత విద్వేషమా? ఇదంతా ఒక ఎత్తు అయితే చాలా రోజుల నుంచి కొన్ని విషయాలు చెప్పాలనుకుంటుండే కొందరికి, ఎవడికి అర్థం కాదు. పక్కా హిందువును, నాకు సరే దేవుణ్ణి నమ్ముతామా లేదనేది మన యొక్క పర్సనల్. ఈ మధ్యకాలంలో కొందరు ట్రెండీగా ఇదేం ఒకరిని అవలై చేయాలని కూడా కాదు, వీడియో చేసే మహానుభావులు, యూట్యూబ్ నడుపులు కూడా ఏదో మనమేదో మన ఆహార్యము, మనం మాట్లాడే విధానము, మన సపోర్ట్ చేసేటువంటి ఒక విధానాన్ని చూసి మనకు వ్యూవర్స్ పెరుగుతారనో సబ్స్క్రైబర్స్ పెరుగుతారనో అలాంటి ఆలోచన కూడా చేస్తుండ్రు చాలామంది చూసిన.
బొట్లు పెట్టుకొని రావడం. మేము పెట్టుకుంటాము, సంక్రాంతికి, ఉగాదికి, శ్రీరామనవమికి పెట్టుకుంటాం అబ్బా. అంత మాత్రాన ఈ సమాజాన్ని తప్పుదోవ పట్టించాలని మనం చెప్పేటువంటి కంటెంట్, మనం మాట్లాడుతున్న సబ్జెక్ట్ అవసరం లేకుండా వీడు బొట్టు పెట్టుకొని వచ్చానే, వీడు మన మతమోడు కాబట్టి మనం ఈయన వీడియోలు చూద్దాము, లేదు ఇంకొకడు ఇంకొకడు ఏదో మెల్ల వేసుకొని వచ్చిండు కాబట్టి ఈయన వీడియోలు చూద్దాము, ఇంకొకడు ఇంకొకటి ఏదో తల మీద పెట్టుకొని వచ్చిండు కాబట్టి ఈయన వీడియోలు చూద్దాము అనేటువంటి మానసిక స్థితికి దిగజార్చేటువంటి మహానుభావులు చాలామంది ఉన్నారు. జనాలది చాలా వరకు తప్పేం ఉండదు. ఇలాంటి వాడు ఒకడు ఇద్దరు ఉండడం వల్ల బాగా ఇలాను నూరిపోసి ఈ సమాజాన్ని విడదీసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఏముంది, ఐసీసీ రూల్స్ ప్రకారము అలా ఏమన్నా ప్రస్తావించడం తప్పు అయితే ఆమె చట్టపరంగా చర్యలు తీసుకోవచ్చు కదా. అయినా నాకు తెలిసి అది కూడా లేదు. ఎందుకంటే ఇంతకుముందు చాలా మ్యాచ్లు చూసినాం. ఎప్పుడు అప్పుడు పాకిస్తాన్ తరఫున ఇంజమామ్ ఉల్ హక్ ఆడేటప్పుడు ఆ పాకిస్తాన్ జట్టులోనే డానిష్ కనేరియా అనేటువంటి ఒక హిందూ ఉండడు. అతను ఏదైనా మ్యాచ్ విన్ అయినా లేదు ఏదైనా అతను ఏదైనా వ్యక్తిగతంగా రికార్డు నెలకొల్పినా అతను అతని హావభావాలు అతని యొక్క ఇది వేరుగా ఉంటాయి. ఇప్పుడు మన దేశం తరఫున కూడా ముస్లిం క్రికెటర్లు ఉన్నారు, క్రిస్టియన్లు ఉన్నారు, హిందువులు ఉన్నారు. వాళ్ళు వ్యక్తిగతంగా రాణించినప్పుడు ఒకరు దేవునికి దండం పెట్టే విధానం వేరువేరుగా ఉంటుంది. ఒకరు ఇట్టెట్ట అనుకుంటారు, ఒకరు రెండు చేతులు జోడిస్తారు, ఒకరు పైకి చూస్తారు, ఏదో వాళ్ళ మతాచార ప్రకారం వాళ్ళు చేస్తారు. ఇదేందిరా బాబు, దేశానికి ఘనత తెచ్చినటువంటి ఒక వ్యక్తిని మత కోణంలో చూడడం ఇంత దుర్మార్గమైనటువంటి మాటలు ఇంకొక చాట కూడా బహుశా ఈ దరిద్రం మాకు ఇక్కడే ఉంది అనిపించదు. ప్రతి దాంట్లో ఇదేందిరా బాబు, అసలు ఆశ్చర్యం అనిపించింది ఈ మధ్యకాలం చూస్తుంటే. కొందరు యూట్యూబ్లు కేవలం మతం మతం పిచ్చితోనే నడుపుతుండ్రు. వాళ్ళకి ఎక్కువ వ్యూస్ వచ్చుండే, సబ్స్క్రైబర్స్ కూడా వచ్చుండ్రు. మరి జనాలకు కూడా ఎట్లా ఆలోచిస్తుండ్రో మనకైతే అర్థం కావడం లేదు. నిజాయితీ ఉండాలండి. చెప్తున్నటువంటి సబ్జెక్ట్లో కంటెంట్ ఉందా లేదా, లేదంటే తప్పైతే తప్పు అనొచ్చు. అది కాకుండా మనము ఏదన్నా మాట్లాడు అది కరెక్టే, మనకు పడనటువంటి వాళ్ళు, మనం ద్వేషించేవాడు ఏమన్నా మాట్లాడని అది తప్పే అన్నటువంటి భావన ఉంటే ఈ సమాజం లక్ష సంవత్సరాలైనా ఇలానే ఉంటుంది. ఆమె ఏం ఆట తప్పు చేసింది, తప్పేమైనా చేసిందే? ఇవే కాదు, చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఈరోజు చాలామంది కూడా చాలా ప్రారంభోత్సవాలు చేస్తుంటారు. ప్రభుత్వ ప్రతినిధులుగా ఉండి, ప్రజాప్రతినిధులుగా ఉండి దేశానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వ్యక్తులు కూడా దాన్ని తప్పు కూడా చూడాల్సిన అవసరం లేదు. అది వ్యక్తి యొక్క స్వేచ్ఛ. చాలామంది మర్చిపోతున్నది అటువంటిది ఏంటంటే, రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కుల్లో మత స్వేచ్ఛ అనేది ఒకటి ఉంది అనేది చాలామంది మర్చిపోతుండ్రు. Article twenty five to twenty eight మధ్యలో ఉన్నటువంటి మత స్వేచ్ఛ గురించి చాలామందికి తోచనట్టుంది. ఏదో మాట్లాడి ఆహా మనం అది చేసినాం ఇది చేసినాం మనమే గొప్ప, మన వల్లే ఇది సాధ్యమైందంటే గుడ్డిగా కళ్ళు మూసుకొని నమ్మేయడమే. అట్లా కాదండి, అది తప్పు, మారండి.
మతము, కులము ఇవన్నీ వ్యక్తి వ్యక్ కేవలం వ్యక్తికి సంబంధించినవే. విశాలంగా ఆలోచిస్తే అవన్నీ కరెక్ట్ కాదు. ఈరోజు ఈ గ్లోబలైజేషన్ సిస్టంలో హద్దులే చెరిపోతున్నటువంటి దీంట్లో అలాంటిది ఒక వ్యక్తి యొక్క వ్యక్తి స్వేచ్ఛను కూడా కాదని మీరు ఇలా అనకూడదు, మీరు ఆ పేరు చెప్పకూడదు. ఇంకా ఏమంటాడు, ఎంతోమందిని మతం మార్చడానికి ప్రయత్నం చేసినట్టు వాళ్ళ తండ్రి. ఏమన్నా అర్థం పర్థమైందే? ఒకవేళ అలా ఏదైనా చేసి వాళ్ళ తండ్రి మీద కేసు పెట్టుకో. కానీ ఈరోజు దేశానికి గర్వకారణమైనటువంటి ఒక ఘనత సాధిస్తే అసలు ఆ విషయాన్ని మరుగున పరిచేసి ఏంటి పనికిరానటువంటి విషయాలు తెర మీదకి తెచ్చి వీళ్ళు మారరు, మారతారు. మారే టైం చాలా దగ్గరలోనే ఉంది, చూద్దాం. నేనైతే తప్పు అనుకోవట్లేదు ఫ్రెండ్స్. మనం కూడా కొన్ని అసలు విషయాలు చెప్పకూడదు. ఓపెన్గా మనం కూడా హిందువులమే, అందరి దేవుళ్ళను పూజిస్తాం, అందరంటే అభిమానము. అలా అని గుడ్డిగా ఎవడో ఏదో చెప్పినాడని కూడా చేయము. మనసాక్షి అనేది ఒకటి ఉంటుంది, స్వేచ్ఛ అనేది ఒకటి ఉంటుంది. దాని ప్రకారం నడుచుకోవాలి తప్పక ఎవడో ఏదో చేస్తాడు, మనం ఇట్లా చూ ఇట్లా చేస్తేనే వీడియోలు ఎవడో చూస్తాడని, లేదు ఇలా ఉంటేనే మనకేదో వనగురుగుద్దని, ఇలాంటి ఆత్మసాక్షి చంపుకొని చేసే ప్రయత్నం ఎప్పటికి జరగదు. ఓకే రైట్. నేను చేసినటువంటి నేను చెప్పినటువంటి విషయాల మీద కూడా చాలామంది విభేదించవచ్చు, అయినా ప్రాబ్లం లేదు. కాకపోతే ఓవరాల్గా ఒక వ్యక్తికి ఉన్నటువంటి స్వేచ్ఛా కోణంలో ఆలోచించి జమీమా మాట్లాడిన మాటలు తప్ప అనేది కూడా ఒకసారి మీరే వెరిఫై చేసుకొని కామెంట్ పెట్టాలనుకుంటే పెట్టండి, నాకు ఏ ఇబ్బంది లేదు.